రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని ఉద్యానవన శాఖ అధికారిణి శివకుమారి అన్నారు. సోమవారం జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఉద్యానవన శాఖ అధికారిణి శివకుమారి రైతులకు శుభాకాంక్షలు తెలిపారు. మామిడి పంట సస్య రక్షణపై పలు సూచనలు చేశారు. ప్రస్తుతం ఈ మధ్య కురిసిన వర్షాలకు నేలలో తేమ శాతం ఎక్కువగా ఉన్నందున మామిడి పూత రావటానికి ఇంకా ఆలస్యం కానుంది. ప్రస్తుత పరిస్థితిలో మామిడిలో ఒకేసారి పూత రావటం కోసం పొటాషియం నైట్రేట్ పది గ్రాములు, యూరియా ఐదు గ్రాములు, ఫార్ములా నలభై ఒక్క గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. తోటలో నిలిచిన నీరు ఆవిరయ్యేలా తేలికపాటి దున్నకాలు చేపట్టాలి. మామిడి రైతులు సలహాలు సూచనలకై మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రంలోని అధికారులను కానీ మండల ఉద్యానవనాధికారిని కానీ సంప్రదించాలని కోరారు.